ఇదేంటి నీది రెడ్గా వస్తుంది ఏంటి కెమెరా? లెగ్స్ నిలబడింది ఇలాగా, రెండు కాళ్ళ మీద భలే నిలబడింది. హాయ్ అబ్బా అమ్మ పడిపోయింది, అమ్మ పడింది, అమ్మ పడింది, అమ్మ పడింది. ఆహా, అలా కాలేసి ఆపాలా? అబ్బా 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 అబ్బా, ఎంత కోపం వస్తుందో దీనికి, ఎంత కోపం వస్తుందా? పలుపు దొరుకుపో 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 దొరుకుపో. జంప్ జంప్ అమ్మ జంప్, ఇదో ఇదో జంప్ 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 జంప్. మంచిగున్నాము, సూపర్ ఉన్నాము, క్యూట్ అమ్ము, సో క్యూట్, సో క్యూట్ అమ్ము. దా జంప్ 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 అమ్మ jump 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 jump.
Ammu jump jump jump. Ammu jump, Ammu jump, one more jump jump jump. అమ్మ జంప్ చేసిందమ్మ, జంప్ చేసింది అమ్మ. పాపం కాళ్ళు లాగేసింది అమ్మ, బంగారు తల్లి కాళ్ళు లాగేసింది అమ్మ. వద్దులే వద్దులే వద్దులున్నా, పోతుందమ్మా పోతుంది నాన్న. దా నీకు అప్పిస్తుందా అప్ప.
కింద వాళ్ళు ఓన్లీ యూట్యూబ్ మాత్రం చూడగలరు, మళ్ళీ నెట్ఫ్లిక్స్ మూవీ కూడా చూసుకోవచ్చు. మీరు ఏమైనా మార్చుకోవాలనుకో ఇక్కడ నుంచి కనీసం ఆపరేట్ కూడా చేసుకో. మీరు ఇంట్లో ఇట్లా ట్రై చేయకండి, కింద పడింది అనుకోండి పగిలిపోద్ది ట్యాబ్. ఇది ఎలా అతుక్కుంటుందంటే చాలా ట్యాబ్స్కి ఇప్పుడు మనకి ఏదైతే ఈ ఫోలియో కేసెస్ ఉంటాయి కదా, ఇట్లాంటి కేసెస్ సపోర్ట్ ఉన్న, పెన్సిల్ సపోర్ట్ ఉన్న, మ్యాగ్నెట్ సపోర్ట్.